అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. అదేంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనం వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆడపడుచులందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. ఈ అక్టోబర్ 2 నుంచి ఆడబిడ్డ నిధి అంటే ప్రతి నెల 1500 రూపాయలు వేసే ఆడబిడ్డ నిధి పథకానికి అప్లికేషన్లు తీసుకుంటాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు YSR చేయూత పథకం ఉండేది. దీంతో ఆడపడుచులందరికీ ఆర్థికంగా బలోపేతం చేసేదన్నమాట ఆ గవర్నమెంట్. ఆ పథకాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే తీసుకొని రాబోతోంది. కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించినట్టుగానే ఆడబిడ్డలందరికీ నెలకు 1500 రూపాయలు డైరెక్ట్గా బ్యాంకు ఖాతాలోకి వేయడం జరుగుతుంది అని కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగిందనమాట. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలున్న ప్రతి మహిళకు ఈ ఆడపడుచు నిధిని అందిస్తామని చెప్పేసి అప్పట్లో కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. దాని ప్రకారంగానే ఇప్పుడు మనకు ఈ కూటమి ప్రభుత్వం ఈ ఆడపడుచు నిధికి అక్టోబర్ 2న గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వనుంది. అక్టోబర్ 2న కొత్త అప్లికేషన్లు అయితే తీసుకోనున్నట్టు మనకు అప్డేట్ అయితే వచ్చిందండి ఈ ఆడబిడ్డ నిధి గురించి. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులైందండి. 100 రోజులైన సందర్భంగా మనకు కూటమి ప్రభుత్వం సభలు నిర్వహిస్తోందనమాట, గ్రామ సభలు. ఈ గ్రామ సభల్లో నిర్వహించినప్పుడు మనకు కొత్త పథకాలు ఏవైతే రిలీజ్ అవుతాయో అవి చెప్పడం అయితే జరుగుతోందనమాట నాయకులు. మనకు పెన్షన్లు వచ్చేసి అక్టోబర్ 2 నుంచి అప్లికేషన్లు తీసుకోవడం అయితే జరుగుతుందనమాట. 2 నుంచి అప్లికేషన్లు తీసుకొని 60 రోజుల లోపల ప్రాసెస్ చేసి మనకు కొత్త పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీపావళికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పడం జరిగింది కదండి కూటమి ప్రభుత్వం. ఆ 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక ఇప్పటికే అన్నా క్యాంటీన్లను అయితే ప్రారంభించడం జరిగిందనమాట మన కూటమి ప్రభుత్వము. పేదలందరికీ ఆకలి తీర్చడానికి అన్నా క్యాంటీన్లు ఎంతో ఉపయోగపడుతున్నాయండి. ఇక మన ఆడబిడ్డ నిధి గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈ ఆడబిడ్డ నిధి లేదా YSR చేయూత పథకాన్ని మనకు అక్టోబర్ 2 నుంచి అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ పథకానికి సంబంధించి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ ఈ పథకానికి అర్హురాలే.
అయితే ఈ పథకాన్ని పొందాలి అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎవరికి ఈ పథకం వర్తించడం జరగదండి. మీ రేషన్ కార్డులో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నట్టయితే ఈ పథకం మీకు వర్తించడం జరగదన్నమాట. ఇక అంతేకాకుండా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కాకుండా రిటైర్డ్ ఎంప్లాయీస్కి కూడా ఈ పథకం వర్తించడం జరగదన్నమాట. మీ ఇంట్లో ఎవరైనా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నట్టయితే, రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నట్టయితే ఈ పథకం వర్తించడం జరగదన్నమాట. అంతేకాకుండా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు తీసుకుంటున్న మహిళలకు కూడా ఈ పథకం వర్తించదన్నమాట. ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ 4,000 రూపాయల పెన్షన్లు తీసుకుంటూ ఉంటారో, వితంతు పెన్షన్, ఒంటరి మహిళా పెన్షన్ ఎవరైతే తీసుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళకు కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకం వర్తించడం జరగదన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లకు కూడా ఈ పథకం వర్తించదు. వాళ్ళకు గవర్నమెంట్ నుంచి జీతం వస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా ఈ పథకం వర్తించడం జరగదన్నమాట. ఈ పథకాన్ని అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటే మనకు ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలండి. తర్వాత రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. తర్వాత బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే డైరెక్ట్గా డీబీటీ పద్ధతి ద్వారా, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా మీ బ్యాంకు ఖాతాలోనికి ఈ నెల నెల 1500 రూపాయలు జమ చేయడం జరుగుతుందన్నమాట మన కూటమి ప్రభుత్వం. కాబట్టి మనకు ఈ మూడు డాక్యుమెంట్స్ అయితే తప్పనిసరిగా ఉండాలి ఆడబిడ్డ నిధి పొందడం కోసం. ఈ పథకం ఎప్పటి నుంచి మొదలవుతుందంటే ఈ పథకం అక్టోబర్ 2 నుంచి అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఆ అప్లికేషన్ తీసుకున్న తర్వాత ప్రాసెస్ చేయడానికి కొంచెం సమయం పడుతుందండి. ప్రాసెస్ అయిన తర్వాత మనకి ఆడబిడ్డ నిధి పథకాన్ని రిలీజ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మీ అకౌంట్లలోకి నెలకు 1500 రూపాయలు వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ఎక్కడ అప్లై చేసుకోవాలంటే మనం సచివాలయంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ పథకం కోసం మనము సచివాలయంలో అప్లికేషన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారా లేదా అంటే రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారండి. మనకు ఇద్దరుంటే ఇద్దరు మహిళలకి, ముగ్గురుంటే ముగ్గురు మహిళలకి, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు. అయితే వాళ్ళ ఏజ్ మాత్రం 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉండాలన్నమాట. ఇక ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించడంలో ప్రభుత్వం బిజీగా ఉందండి. త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాలను కూడా రూపొందిస్తుంది. అయితే గతంలో YSR చేయూత పథకానికి ఉన్న విధి విధానాలనే ఈ పథకానికి కూడా కంటిన్యూ చేస్తారు అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతోంది. దాని గురించిన అప్డేట్ అయితే మనకి ఇంకా లేదు. మనకు అప్డేట్ వచ్చిన తర్వాత నేను పూర్తిగా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మనం YSR చేయూత పథకానికి ఏ ఏ అర్హతలు కలిగి ఉండాలి అప్పట్లో అనేది ఒకసారి అయితే చూద్దామండి. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో సంవత్సర ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1,20,000 ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో అయితే 1,44,000 ఉండాలి. అంతకన్నా ఎక్కువైతే ఉండకూడదు, తక్కువే ఉండాలి.
ఇక అంతేకాకుండా కరెంటు బిల్ వచ్చేసి నెలకు 300 యూనిట్ల కన్నా తక్కువే కాలుస్తూ ఉండాలి. 6 నెలల సరాసరి తీసుకున్నప్పుడు కరెంటు బిల్ వచ్చేసి నెలకు 300 యూనిట్ల కన్నా తక్కువే ఉండాలి, కానీ ఎక్కువైతే ఉండకూడదు అనమాట. తర్వాత ఇంట్లో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నట్టయితే ఈ పథకం వర్తించడం జరగదనమాట. ఇక భూమి వచ్చేసి 3 ఎకరాల మాగాని 7 ఎకరాల మెట్ట, అంతకన్నా తక్కువే ఉండాలి, కానీ ఎక్కువైతే ఉండకూడదండి. కమర్షియల్ ల్యాండ్ అంటే పట్టణ ప్రాంతాల్లో అర్బన్ ప్లేసెస్లో కమర్షియల్ ల్యాండ్ వచ్చేసి 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువైతే ఉండకూడదు. కేవలం 1000 చదరపు అడుగులు మాత్రమే ఉండాలి, అంతకన్నా తక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువైతే ఉండకూడదు. నెక్స్ట్ వచ్చేసి 4 వీలర్ అండి. 4 వీలర్ కలిగిన వాళ్లకు ఈ పథకం అర్హులండి. 4 వీలర్ కలిగిన మా ఇంటిలో రేషన్ కార్డులో మీరు ఎవరైనా 4 వీలర్ కలిగి ఉన్నట్టయితే మీకు ఈ పథకం వర్తించడం జరగదనమాట. అయితే ట్యాక్సీ ఉన్నట్టయితే ట్యాక్సీ కానీ తర్వాత ట్రాక్టర్ కానీ ఉన్నట్టయితే ఈ పథకాన్ని మీకు అందించడం జరుగుతుందన్నమాట. ట్యాక్సీ అంటే ఎల్లో బోర్డు ఉండాలి. కార్కి ఎల్లో బోర్డు ఉన్నట్టయితే మాత్రమే మనకు ఈ పథకాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇంటి అవసరాల కోసం కారు ఉన్నట్టయితే ఈ పథకాన్ని ఇవ్వడం అయితే జరగదనమాట. ఇక గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు ఉండకూడదు అనమాట. గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీ కార్డులో ఉన్నట్టయితే మీకు ఈ పథకం అనేది వర్తించడం జరగదు. ఇవి విధి విధానాలండి, గతంలో ఉన్న విధి విధానాలు ఇవన్నీ. ఇప్పుడు దీన్ని కంటిన్యూ చేస్తారా లేదా అనేసి మనమైతే చూడాల్సి ఉందన్నమాట. ఈ ఆడబిడ్డ నిధి పొందడం కోసం మనకు మహిళల వయస్సు 18 నుంచి 59 సంవత్సరాలు అయితే ఉండాలన్నమాట. దీనికి ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి అక్టోబర్ 2 నుంచి మనకు అప్లికేషన్లు అయితే రాబోతున్నాయి. మనం సచివాలయంలో ఈ అక్టోబర్ 2 నుంచి ఈ అప్లికేషన్లు అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ అప్లికేషన్లు తీసుకొని వాటిని నింపి ఈ డాక్యుమెంట్స్ అన్నీ జతపరిచి సచివాలయంలో ఇచ్చినట్టయితే మనకు దాన్ని ప్రాసెస్ చేసి త్వరలోనే మనకు ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద నెలకు 1500 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. డైరెక్ట్గా బ్యాంకు ఖాతాలోకి అయితే వేస్తారండి. చేతులకు పెన్షన్ ఇచ్చినట్టు చేతికైతే ఇవ్వరనమాట. డైరెక్ట్గా బ్యాంకు ఖాతాలోనికి వేయడం జరుగుతుందన్నమాట మహిళలకు. ఇంకా అంతేకాకుండా రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు ఈ ఆడబిడ్డ నిధి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మన కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న ఈ ఆడబిడ్డ నిధి పథకం త్వరలోనే అంటే అక్టోబర్ 2 నుంచే ఆరంభం కాబోతోందండి. ఇదండి ఆడబిడ్డ నిధికి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.